నేరముశిక్ష కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పగలు రాజ్యపాలన సాగిస్తూ రాత్రిళ్ళు మారువేషంలో సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను స్వయంగా పరిశీలించడం మహారాజు కృష్ణవర్మ గారికి అలవాటు. ఒకసారి ఇలాగే బాటసారి వేషంలో పర్యటిస్తూ రాత్రి చీకటి పడే వేళకు నగర పొలిమేరల్లోని ఒక ఇంటి తలుపు తట్టారు కృష్ణవర్మ మహారాజు. ఆ ఇల్లొక బీద బ్రాహ్మణుడిది. ప్రాచీన సంప్రదాయాలకు ప్రాణమిచ్చే కుటుంబం అతనిది. ఉన్నంతలోనే చేతనైనంత అతిథి మర్యాదలు చేశాడా రాత్రి. భోజనం ముగించి పడుకునే ముందు బాటసారికి బ్రాహ్మణుడికి మధ్య చిన్నపాటి లోకాభిరామాయణం సాగింది. మాటల సందర్భంలో బ్రాహ్మణుడు మారువేషంలోని కృష్ణవర్మ మహారాజుతో దేశంలో జరుగుతున్న అన్యాయాలను, అవినీతిని, అక్రమాలను ఏకరువు పెట్టి రాజుగారి పాలనను దుయ్యబట్టాడు. అంతా సావకాశంగా విన్న రాజావారు, అన్ని కార్యాలు రాజుగారే స్వయంగా చూసుకోవాలంటే సాధ్యమా? న్యాయ పర్యవేక్షణ, చట్టం అమలు వంటి విభాగాల నిర్వహణకు అందుకే ఆయన ఎక్కడికక్కడ ఉద్యోగులను నియమించారు. వారి ప్రవర్తనలో లోపం కలిగితే ఆ దుష్ఫలితాలను రాజుకు ఆపాదించడం న్యాయం కాదు అని వాదనకు దిగారు. కావచ్చు, కానీ ప్రజలకు వాటితో పనిలేదు. అంతంత లోతులు ఆలోచించలేని అమాయకులు వారు. సుఖంగా బతుకుతున్నప్పుడు రాజుగారి చలవ వల్లనే అని ఎలా నమ్ముతారో, శాంతి భద్రతలు కరువైనప్పుడు అలాగే రాజుగారి వైపు వేలెత్తి చూపిస్తారు. శరీరానికి దెబ్బ తగిలితే గాయపరిచిన ఆయుధాన్ని కాకుండా ఆ ఆయుధాన్ని ప్రయోగించిన మనిషినే కదా మనం దూషిస్తాం. ఉద్యోగి అన్యాయం చేసినా అలాంటి దుర్మార్గుడికి అధికారం అప్పగించిన రాజే ఆ నిందను భరించక తప్పదు. సత్పరిపాలన అంటే సచ్చరితులను గుర్తించి సరైన పదవుల్లో వినియోగించుకోవడమే అన్నాడా బ్రాహ్మణుడు. మహారాజు గారు ఆలోచనలో పడ్డారు. చెప్పడం సులభమే, పదవి చేతిలోకి వచ్చిన తర్వాత గాని అసలు నైజం బయటపడదు. ఎవరిదాకానో ఎందుకు, మీకే కనుక ఓ న్యాయాధికారి పదవి అప్పగిస్తే రాజుగారికి ఏ మచ్చా రాకుండా బాధ్యతలు నిర్వహించగలరా అని అడిగారు చివరికి. బ్రాహ్మణుడు ఏమాత్రం తొట్టుపడలేదు. మహారాజుగారి నమ్మకాన్ని వమ్ము చేయననే అనుకుంటున్నాను అన్నాడు. ఆ సంభాషణ అంతటితో ముగిసిపోయింది. మర్నాడు ఆ బ్రాహ్మణుణ్ణి కృష్ణవర్మ మహారాజు కొలువుకి పిలిపించారు. రాత్రి తన ఇంట్లో ఆతిథ్యం స్వీకరించింది స్వయంగా మహారాజావారే అని అప్పటికిగాని గ్రహింపుకు రాలేదు బ్రాహ్మణుడికి.
నేటి నుంచి నగర న్యాయ పాలనాధికారాలు తమకే అప్పగిస్తున్నాము. న్యాయం తూచా తప్పకుండా పాటించడం ఎలాగో మీరు నిర్వహించి చూపించాలి. గడువు నెల రోజులు. గాడి తప్పినట్లు ఏ చిన్న ఫిర్యాదు వచ్చినా శిక్ష ఘోరంగా ఉంటుంది. తల కోట గుమ్మానికి వేలాడడం ఖాయం. బీరాలు పలికి చివరికి కార్యభీరువులయ్యే వారంతా నేర్చుకోవాల్సిన పాఠ్య గ్రంథంగా పనికొస్తుంది. అంగీకారమైతే వెంటనే అంగుళీయకమును అందుకోవచ్చు అని రాజముద్ర ఉన్న ఉంగరాన్ని ముందుకు చాచారు కృష్ణవర్మ మహారాజు. క్షణకాలం మాత్రమే ఆలోచన. ఆ రాజముద్రను అందుకొని భక్తిగా కళ్ళకద్దుకున్నాడు పేద బ్రాహ్మణుడు. నగర కొత్త న్యాయాధికారిగా రామశాస్త్రి పేరు ప్రకటింపబడింది. రామశాస్త్రి ఆ బ్రాహ్మణుడి పేరే. సగం గడువు తీరిపోయింది. నగరంలో మార్పు కొట్టొచ్చినట్లు కనపడుతోంది. మొదటి వారంలో రామశాస్త్రి దగ్గరకు వచ్చిన ఫిర్యాదుల్లో చాలా వరకు అక్కడికక్కడే పరిష్కరింపబడ్డాయి. దోషులను విచారించడంలోనూ, దండనలు విధించడంలోనూ, శిక్షల అమలును పర్యవేక్షించడంలోనూ రామశాస్త్రి చూపిస్తున్న నిజాయితీ, నిష్పక్షపాత బుద్ధి, నిబద్ధత రెండో వారంలోనే మంచి ఫలితాలు చూపించడం మొదలుపెట్టాయి. నేరస్తులు జంకుతున్నారు. నిందితులు తప్పించుకునే కొత్త దారులు వెతుకుతున్నారు. శిక్షల రద్దు కోసం పూర్వం అవలంబించిన అడ్డదారులేవి పనిచేయక ఇబ్బంది పడుతున్నారు బందీలు. కొత్త న్యాయాధికారికి జనం జేజేలు పలకడం నగర సంచారంలో కృష్ణవర్మ మహారాజు స్వయంగా గమనించారు. మహారాజావారు రామశాస్త్రిని రాజ్యం మొత్తానికి శాశ్వత న్యాయాధికారిగా నియమించబోతున్నారన్న వార్త ఒకటి ప్రచారంలోకి వచ్చేసింది ఎలాగో. అప్పుడు జరిగిందా విచిత్రం. పనిమీద దేశాంతరం పోయిన ఒక వ్యాపారి అనుకోకుండా అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చాడు. అమావాస్య కావడం వల్ల అప్పటికి చీకటి బాగా చిక్కపడి ఉంది. భార్య చాలా తాత్సారం చేసిగాని తలుపు తీయలేదు. అనుమానం వచ్చిన భర్త ఇల్లంతా వెతికితే పడక గదిలో మంచం కింద మరొక మగమనిషి నక్కి కనిపించాడు. తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో వాడికి ఇంటి యజమానికి మధ్య పెద్ద పెనుగులాట అయింది. ఆ దెబ్బలాటలో కత్తిపోటుకి మగమనిషి ప్రాణాలు అక్కడికక్కడే పోయాయి. ఇప్పుడు హతుడి భార్య న్యాయం కావాలంటూ రామశాస్త్రి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆడమనిషి చనువు ఇవ్వకపోతే మగవాడనే వాడికి అర్ధరాత్రి ఇంట దూరే ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? భర్త ఉండి పరాయి మగవాడితో పోవాలనుకునే ఆడదానికి పడాలి అసలైన శిక్ష ముందుగా అని విగతజీవుడి భార్య వాదన.
కొట్టిపారేయదగింది కాదు. నాకే పాపమూ తెలీదు. ఈ మనిషి ముఖం కూడా ఎన్నడూ చూసి ఎరగను. వీడు ఎప్పుడు ఇంట్లోకొచ్చాడో, పడగదిలో మంచం కింద ఎందుకు దూరాడో అస్సలు తెలీదు. నా బిడ్డ మీద ఒట్టు. తలుపు ఆలస్యంగా తీయడానికి కారణం నేను మంచి నిద్రలో ఉండడమే. మా ఇంటాయన ఆ సమయంలో వస్తాడని నేనేమన్నా కలగన్నానా అని భోరుమంది. కన్నబిడ్డ మీద ప్రమాణం కూడా చేసి చెప్పిందా ఇల్లాలు. కళ్ళబొల్లి కథలుగా శంకించడం సబబు కాదు. నిజానికి ఆ దుర్మార్గుడే నన్ను చంపాలని చూశాడు. తప్పించుకునే ప్రయత్నంలో నేను కత్తి విసిరిన మాట నిజమే. కానీ వాణ్ణి చంపాలన్న ఉద్దేశం ఏ కోశానా లేదు. గాయపరిచి చట్టానికి పట్టిద్దామన్నదే నా ఆలోచన. చేతికి గురి చూస్తే కత్తి గొంతులో దిగబడింది అని పశ్చాత్తాపం ప్రకటించాడు ఇంటి యజమాని. ఆయనకు పరమ శాంతపరుడిగా చుట్టుపక్కల మంచి పేరుంది. విచారణలో ఏమాత్రం పొరపాటు జరిగినా అమాయకులు అన్యాయంగా బలైపోయే ప్రమాదముంది. రామశాస్త్రికి మొదటిసారి ధర్మ సంకటం ఏర్పడింది. న్యాయానికి భార్య ఉండి పరాయి స్త్రీ కోసం వెంపర్లాడిన ఆ కాముకుడికి తగిన శిక్షే పడింది. కానీ దాని పర్యవసానం అమాయకురాలైన వాడి భార్య మీద పడింది. వ్యాపారి భార్య మీద ఆరోపించిన కాముకత్వానికి రుజువులు లేవు. చట్టప్రకారం శిక్షించడం కుదరదు. సహజ న్యాయం దృష్టితో చూస్తే తన కాపురంలో నిప్పులు పోయబోయిన దుర్మార్గుణ్ణి ఆత్మగౌరవం గల ఏ మగవాడు ఉత్తి పుణ్యానికి సహించి వదిలిపెట్టలేడు. నిజంగా వాణ్ణి చంపినా వ్యాపారికి పాపం అంటుకోరాదు. కానీ ఇది న్యాయస్థానం. న్యాయం ఇక్కడ కొన్ని చట్టాల పరిధిలో మాత్రమే ఈమిడి నిర్ధారింపబడుతుంది. కావాలని చేసినా అనుకోకుండా జరిగినా ఒక నిండు ప్రాణం గాలిలో కలిసిపోయింది. దానికి కారకుడైన వాడిని ఉపేక్షిస్తే సమాజం మొత్తానికి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ఇదే అదనుగా తన మీద గుర్రుగా ఉన్న తతిమ్మా న్యాయాధిపతులు మహారాజు గారికి ఫిర్యాదులు చేయవచ్చు. తన తలను గురించి కాదుగాని రాజ్యం మళ్లీ పూర్వపు సంక్షోభంలో చిక్కుకుంటుందేమోనన్నది దిగులు. ముందు ముందు సమాజానికి తలతో చేయవలసిన సేవ ఎంతో ఉంది. ఈ చిన్న కారణంగా ఆ పెద్ద సామాజిక బాధ్యత నుంచి ఇలా తప్పుకోవాలనుకోవడం కార్యశీలుడి లక్షణం కాదు. ఆ రాత్రంతా ఎన్నో రకాలుగా ఆలోచించిన రామశాస్త్రి తెల్లారి చెప్పవలసిన తీర్పు మీద ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చాడు. అప్పుడుగాని నిశ్చింతగా నిద్ర రాలేదు శాస్త్రికి. మర్నాడు న్యాయస్థానంలో రామశాస్త్రి చెప్పిన తీర్పు ఎందరినో ఆశ్చర్యచకితులను చేసింది. ఘటన పూర్వాపరాలు అతి సూక్ష్మంగా పరిశీలించిన పిమ్మట ఈ నేరం మొత్తానికి పూర్తి బాధ్యులు దేశాన్ని ఏలే కృష్ణవర్మ మహారాజు గారే అని నిర్ధారించడమైనది. దేశాంతరం పోయిన చిరు వ్యాపారి చేసే పని తాను పండించిన కూరగాయలను కనీస ధరలకు అమ్ముకోవడం. దేశీయంగా తగిన మద్దతు దొరికితే ఎవరు కుటుంబాన్ని అలా గాలికి వదిలి దేశాలు పట్టిపోరు.
మహారాజు గారి మరో నేరం మృతుడి దుర్మరణం. స్వయం కృషితో నిమిత్తం లేకుండా సంపదలు వచ్చి పోగుపడే మిడిమేళపు వర్గమొకటి దేశంలో వర్ధిల్లుతున్నది. వారికి పొద్దు గడవడమే పెద్ద ఇబ్బంది. తిన్నదా అరగదు, కొవ్వ కరగాలి. అందుకే రకరకాల దోవల్లో యావలు తీర్చుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటారు. సంసార స్త్రీలను ఉచ్చులోకి లాగేది ఇలాంటి నడమంత్రపు సిరి పోగైన వాళ్లే. చట్టాలు వీరికి చుట్టాలు. న్యాయమంటే మహా అలుసు. పాపాత్మలకి ఏ శిక్షలు పడని ఈ అస్తవ్యస్త వ్యవస్థకు సర్వోన్నతాధికారి అయినందువల్ల మహారాజు గారే బాధ్యత వహించాలి. కట్టుకున్న వాడితో కలిసి బతుకును పండించుకోవాలన్న ఒక్క ఆశతో మాత్రమే లలన మెట్టినింట్లోకి అడుగుపెట్టేది. కలకాలం పక్కనే ఉంటానని ప్రమాణం చేసి మరీ చెయ్యందుకున్న మగవాడు కలలో తప్ప కనపడని దుస్థితి దాపురిస్తే పడతులందరూ ఒకే రీతిలో స్పందించరు. కడుపు నిండినవాడు అన్నం దొంగిలిస్తాడా? బిడ్డ ఖాళీ కడుపుకి కన్నవారిది నేరమెలాగో ఏలినవారి దోషం ఇక్కడ అలాగా. మూడు తప్పులకు మూల కారణం మహారాజుల వారే కనుక మరణదండనే వారికి సరైన శిక్ష. నిందితుడే స్వయంగా బహిరంగంగా మహారాజా వారి మీదకు కత్తి విసరాలి. ఆ తర్వాత ఆ నేరం మీద వ్యాపారికి యథేచ్ఛగా ఉరిశిక్ష అమలు చేయవచ్చు. అతడి భార్య కోరుకుంటున్న న్యాయం కూడా అప్పుడే సాధ్యమని ఈ న్యాయస్థానం భావిస్తోంది. రామశాస్త్రి తీర్పు పుట్టించిన కలకలం అంతా ఇంతా కాదు. ప్రజలు తీర్పుకి అనుకూలంగా ప్రతికూలంగా రెండు వర్గాలుగా చీలి వాదులాడుకోవడం మొదలుపెట్టారు. అంశం మహారాజు గారి మరణదండకు సంబంధించింది కనుక ఆ చర్చల ప్రభావం సమాజంలోని అన్ని వర్గాల మీద తీవ్రంగా ఉంది. తీర్పులో ప్రస్తావించిన దేశీయ వ్యాపార ధోరణులు, కలవారి విచ్చలవిడి బతుకులు, ఆడవారి జీవితాల్లో జరుగుతున్న అన్యాయం లాంటి ఎన్నో సామాజిక సమస్యలు మేధావి వర్గాల చర్చల్లో నలిగి నలిగి సామాన్యుల అవగాహన స్థాయి పదును తేలింది. న్యాయస్థానాల్లో, శాంతి భద్రతల రక్షణ యంత్రాంగాల్లో అప్పటి వరకు లోపాయికారిగా సాగుతోన్న అవినీతి, అక్రమాలు, ఆశ్రిత పక్షపాతం లాంటి ఎన్నో రుగ్మతలు ఇప్పుడు నిర్భయంగా బహిరంగ చర్చకు గురవుతున్నాయి. రామశాస్త్రి కోరుకున్న చైతన్యం కూడా అదే. మహారాజు గారు తీర్పుకు కట్టుబడి ఉంటానని ప్రకటించడంతో చట్టం ముందు అందరూ సమానమేనన్న సందేశం అత్యంత బలంగా సమాజానికి అందించినట్లయింది. న్యాయ వ్యవస్థ పక్షపాతం మీద అప్పటిదాకా ధనిక వర్గాలకున్న ధీమా మొత్తం ఒక్కసారి కుప్పకూలింది. రామశాస్త్రి తీర్పు అమలు చేయాల్సిన క్షణాలు రానే వచ్చాయి. బహిరంగ వజ్రశిల ఏర్పాటు చేయబడింది. రాజ పరివారం సమస్తం వెంటరాగా మహారాజు గారు శిక్షాస్థలికి అట్టహాసంగా తరలివచ్చారు. శిక్షలు విధించడమే తప్ప శిక్షలు అనుభవించే వ్యవస్థ రాచరికానికి కొత్త. చరిత్రలో సైతం ఎక్కడా జరిగినట్లు విని ఉండని అపురూప దృశ్యాన్ని తిలకించడానికి ఎక్కడెక్కడి జనసమూహం వజ్రస్థలి దగ్గర విరగబడింది.
ఏ నోట విన్నా మహారాజు గారి మంచితనాన్ని గురించిన ప్రశంసే. ప్రజలను కన్నబిడ్డల్లాగా పాలించే కృష్ణవర్మ మహారాజు గారు వదిలేస్తున్న స్థానానికి వారసులు ఎంతవరకు న్యాయం చేస్తారోనన్న అనుమానం. మహారాజు గారి పాలనలో కొన్ని పొరపాట్లు జరిగితే జరిగి ఉండవచ్చు. రామరాజ్యానికే ఈ మచ్చ తప్పలేదని రామాయణం చెబుతోంది. రాముల వారికి ఏమైనా ఇలాంటి దారుణమైన శిక్ష పడిందా? చర్చలు ఇలా పలు రకాలుగా సాగుతుండగానే చీకటి పడింది. తీర్పులో సూచించబడిన సమయానికి సరిగ్గా వ్యాపారిని మరణ వేదిక మీదకి తీసుకొచ్చారు. అతని చేతికి ఒక కత్తి ఇచ్చారు. ఎదురుగా ముఖం మీద ముసుగుతో చక్రవర్తులు ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడి ధీరోదాత్తంగా నిలబడి ఉన్నారు. ప్రకటన వెలువడింది. వ్యాపారి, అత్యున్నత న్యాయస్థానం ఆదేశం ప్రకారం నువ్వు మహారాజుగారి మెడ మీదకు ఈ కత్తి విసిరాలి. ఒకే ఒక్క వేటుతో మహారాజుగారి ప్రాణాలు పోవాలి. విసురు. అంతటా హాహాకారాలు. వజవజా వణుకుతూ చేతిలోని కత్తిని బలంగా విసిరాడు వ్యాపారి. గురి తప్పనే తప్పింది. మెడకు తగలాల్సిన కత్తి భుజానికి రాసుకొని కింద పడింది. తీర్పు ప్రకారం వ్యాపారికి ఇవ్వబడేది ఒకే ఒక్క అవకాశం కనుక మహారాజు గారు సురక్షితం. అంతటా ఆనందంతో కేరింతలు. ప్రజాభిమానానికి కదలిపోయారు కృష్ణవర్మ మహారాజు. ఇంతగా ప్రేమించే ప్రజలకు ఏమిస్తే రుణం తీరేను? జన సంక్షేమానికి మరింత ప్రాధాన్యమివ్వాలని ఆ క్షణంలోనే కృత నిశ్చయానికొచ్చారు మహారాజు. ఇదంతా రామశాస్త్రి చిత్రమైన తీర్పు కలిగించిన బుద్ధి వికాసం. నిజమే కాని అంటూ అప్పటి వరకు తనను తొలుస్తున్న సందేహాన్ని రామశాస్త్రి ముందు బయటపెట్టారు మహారాజావారు. అర్ధరాత్రి పరాయి ఇంట్లోకి ఆ దుర్మార్గుడు దూరింది ఎందుకో నిర్ధారణ కానేలేదు. ఆ ఇంటి ఇల్లాలు చరిత్ర ఎంత స్వచ్ఛమైందో నిరూపణ జరగలేదు. వ్యాపారి దుర్మార్గుడిని కావాలని చంపలేదు, నిర్దోషినని బుకాయిస్తున్నాడు. ఆ మాటల్లోని నిజాయితీ పాలైనా నిగ్గు తేల్చలేదు. తప్పు చేసిన వాళ్ళందరినీ గాలికి వదిలేసి సంఘటనతో ఏమాత్రం సంబంధం లేని నాకా శిక్ష? ఆ వ్యాపారి సుశిక్షితుడైన యోధుడు కాకపోబట్టి తడబడ్డాడు, లేకపోతే. మధ్యలోనే అందుకుని ముగించాడు రామశాస్త్రి. అతను తడబడలేదు మహారాజా, గురి చూసే విసిరాడు. అది తప్పింది. అతని గురే అంత. కుడికన్నులో దృష్టి లోపం ఉంది. ఆ లోపం కారణంగానే ఆ రోజు రాత్రి ఈ వ్యాపారి చేతిలో ఆ దుర్మార్గుడి ప్రాణాలు పోయాయి. దుర్మార్గుణ్ణి గాయపరిచి వదిలేద్దామన్న ఉద్దేశంతోనే వ్యాపారి కత్తి విసిరిన మాట వాస్తవం. దృష్టిలోపం కామాంధుడి ప్రాణాలు పోవడానికి కారణమైంది. నిజానికి అలాంటి నీచులు బతికి ఉండడం వల్ల అమాయకులకు ఏమాత్రం మనశ్శాంతి ఉండదు. వ్యాపారి భార్య ఒంటరిగా ఉండడం చూసి నాశనం చేయాలన్న దుర్బుద్ధితోనే వాడు చీకటి మాటున చాటుగా వచ్చి ఆమె పడక గదిలో నక్కాడు.
ఆ పాపంలో ఆమెకి ఏ భాగం లేదు. ఆ కాముకుడి చరిత్ర, ఆ ఇల్లాలి చరిత్ర వాకబు చేయించిన తరువాతనే నేను ఈ రకమైన శిక్ష ఖరారు చేసింది. సంఘటన విచారణకు వచ్చినప్పుడు ఆ వ్యాపారికి శిక్ష పడుతుందని అందరూ భావించారు. సాక్ష్యాలన్నీ అతనికి వ్యతిరేకంగా ఉన్నాయి. మరి నా మనస్సాక్షి ఒకటే అతనికి అనుకూలం. వాకబు చేసిన మీదట నా నమ్మకం నిజమని తేలింది. కానీ సాక్ష్యాలుగా అవి చాలవు. వ్యాపారిని శిక్షించకుండా వదిలేయాలని, నా తల కోటగుమ్మానికి వేలాడితే చూడాలని ఉవ్విళ్ళూరే మత్సర రాయుళ్లకు అవకాశం ఇచ్చినట్లవుతుంది. ఇప్పటి వరకు ఈ వ్యవస్థను భ్రష్టు పట్టించిన వాళ్ళు వాళ్ళంతా. ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితులు చక్కబడుతున్నాయి. నా తలను గూర్చి నాకు బెంగలేదు. కానీ తమ మంచితనం వల్ల నాకు దక్కిన ఈ అవకాశాన్ని సమాజ హితం కోసం మరింత పదునుగా వాడాలని ఆత్రం మాత్రం ఉంది. ముందు ముందు నా విరోధులు మీ మనస్సు విరిచే ప్రమాదముంది. అందుకే ఏ సంబంధం లేకపోయినా ఈ వ్యవహారంలో మిమ్మల్ని కూడా ఇరికించవలసి వచ్చింది. మీరు అందుకు అనుమతించడం మీ వ్యక్తిత్వ విశిష్టత. వ్యాపారి దృష్టి లోపం మీద ఒకసారి మీకు నమ్మకం కుదిరితే ఇక ఎవరు ఎన్ని చెప్పినా మీరు నా తీర్పుని శంకించరన్న నమ్మకమే నా చేత ఈ సాహసం చేయించింది. మీ సహృదయత వల్లే ఇది సాధ్యమైంది. ఇది నా సంజాయిషి. ఇప్పుడు మీరు ఏ శిక్ష విధించినా శిరసా వహించడానికి సిద్ధం మహారాజా, మందహాసం చేసి అన్నారు. మహారాజు, నాకు ఇంత పెద్ద శిక్ష విధించిన పెద్ద మనిషిని ఊరికే వదిలిపెట్టడం కల్లా. శిక్ష ఖాయం. అమలుకు గడువుదాకా వేచి చూడడం దేనికి? రేపే ముహూర్తం. సామాన్యులకు మా ద్వారా మరింత న్యాయం జరిగే అవకాశం ఇవ్వండి. మా ముఖ్య సలహాదారులుగా చేరడమే మీకు తగిన శిక్ష అంటూ ఆప్యాయంగా రామశాస్త్రిని ఆలింగనం చేసుకున్నారు కృష్ణవర్మ మహారాజు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.